ఇంకా మాకు అంతకంటే వేరే మార్గం లేకుండా పోయింది.
మీ ప్రిడిక్షన్ ప్రకారం మొత్తం ఎంతమంది వెళ్ళి ఉండొచ్చు?
అయినా కూడా కొంత ప్రయత్నం చేశాము
You can ask, మీరు కూడా అడగచ్చు
విజయబాబు గారు కూడా స్టూడియోలో ఉన్నారు. మస్తాన్ గారు,
సార్.
ఏంటి
విజయబాబు గారి దగ్గర నుంచి ఒక ప్రశ్న మీకు. విజయబాబు గారు అడగండి.
సార్
అంటే మొత్తం మీరు అది సేకరించామని చెప్తున్నారు కదా, వాహనాల ద్వారా అంటే ద్విచక్ర వాహనాల ద్వారా వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, లేదు బస్సుల్లో రైళ్లలో వెళ్ళినటువంటి వాళ్ళు ఎందుకు, అది చాలా ఇంపార్టెంట్. అదే రకంగా కార్లలో వెళ్ళిన వాళ్ళు ఎంతమంది,
ఎగ్జాక్ట్లీ విజయబాబు గారు చాలా చక్కని ప్రశ్న అడిగారు. Not only Telangana అండి, చెన్నై నుండి కానీ బెంగళూరు నుండి కానీ హైదరాబాద్ ప్రాంతాల నుండి వచ్చినటువంటి వాళ్ళు 3 నుండి 3 లక్షల నుండి 3,40,000 వరకు ఉన్నారండి అందరూ కలిసి.
I know అదే వేరియస్ ప్లేసెస్. కరెక్ట్. దాన్ని కూటమి 10 లక్షల మంది వచ్చారని ప్రచారం చేస్తున్నారు.
3 లక్షల నుండి 3 లక్షల నుండి 3,40,000.
కూటమి చెప్తుంది 10 లక్షలు.
అంటే నేను కూడా ఆ ప్రచారాన్ని చూసి నిజమేమోనని భ్రమించిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. అయితే మీలాంటి ఒక పెద్ద మనిషి దగ్గర కూర్చున్నప్పుడు 10 లక్షలు
ఒక మస్తాన్ గారు, మీరు లైవ్లో ఉన్నారు కాబట్టి నానిగారు కూడా ఈ విషయంలో మాజీ మంత్రి పేర్ని నాని గారు కూడా మనతో పాటు లైవ్లో కంటిన్యూ అవుతున్నారు. ఆయన కూడా బహుశా మిమ్మల్ని ప్రశ్న అడుగుతారు అనుకుంటా. నానిగారు,
సార్, ఇప్పుడు ఈ బయట నుంచి అంటే ఏదైతే ఆరా మస్తాన్ గారు చెప్పారో, వాళ్ళు పోలింగ్కి ముందు అంటే ప్రీపోల్ ఒపీనియన్ కలెక్ట్ చేసేప్పుడు వాళ్ళు మాకు అందుబాటులో లేరు, పోస్ట్ పోల్ చేసేప్పుడు కూడా ఎవడింటికి ఎవడూరు ఆడు వెళ్ళిపోయారు కాబట్టి మాకు అందుబాటులో లేరు అన్నారు. నేను జనరల్గా అక్కడ కూర్చున్న పెద్దలందరినీ అడుగుతున్నాను, హైదరాబాద్ నుంచి రాని, బెంగళూరు నుంచి రాని, లేదా చెన్నై నుంచి రాని, ఎక్కడి నుంచి అయినా రాని, ఈ వచ్చిన వాళ్ళందరూ గంపగొత్తగా కూటమి ఓటర్లేనా, కూటమి సానుభూతి పరులేనా?
కరెక్ట్.
దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎవరు లేరంటారా?
పర్సంటేజ్ ఎంత? ఇంకొంచెం డీటెయిల్గా అడిగితే బయట నుంచి వచ్చిన వాళ్ళలో పర్సంటేజ్ ఎంత మేరకు కూటమికి పడింది, ఎంత మేరకు వైసీపీకి పడింది?
ఏమైనా క్యాచ్ చేశారా మస్తాన్ గారు? ఏమైనా క్యాచ్ చేయగలిగారా?
ఏమైనా క్యాచ్ చేయగలిగారా ఆ విషయంలో?
మురళీ
చెప్పండి చెప్పండి
గారు, నేను మీకు ఇంకో గమ్మత్తైన విషయం చెప్తాను.
చెప్పండి చెప్పండి.
మీకు ఇంకో గమ్మత్తైన విషయం చెప్తాను. నేను అబ్జర్వ్ చేసింది, ఒకవేళ హైదరాబాద్ నుంచి నేను బస్సు పెట్టాను అనుకోండి, ఊళ్ళోకి వచ్చి కూటమి వాళ్ళ దగ్గర ఛార్జీలు తీసుకున్నారు.
ఓకే,
కూటమి వాళ్ళు బస్సు పెట్టారనుకోండి, అక్కడి నుంచి వచ్చి మా దగ్గర ఛార్జీలు తీసుకున్నారు. మా అంటే ఊర్లో మా సర్పంచ్ వాళ్ళు వీళ్ళు, మాకేం పార్టీకి సంబంధం లేదు, ఈ అభ్యర్థికి సంబంధం లేదు అనుకోండి, వచ్చి మేము ఊరు నుంచి వచ్చామని చెప్పని ఛార్జీలకి డబ్బులు తీసుకున్నారు.
మీరు పైసలు ఇస్తుంటే ఎవరు వద్దంటారు, డబ్బులు ఎవరికి చేదు.
మొత్తం మీద ఇద్దరి దగ్గర వసూలు చేశారు.
అడిగి తీసుకున్నారండి, అడిగి తీసుకున్నారంట, అడిగి తీసుకున్నారని చెప్తున్నాను,
అదే అదే ఇద్దరి దగ్గర వసూలు చేశారు బాగానే. మస్తాన్ గారు, ఆ పర్సంటేజ్ ఎలా ఉందండి బయట నుంచి వచ్చిన
కాదు కానీ మస్తాన్
అందులో సార్ చెప్పేది ఊరికి సరదా సరదా ఏనండి మురళి గారు సరదాగా మాట్లాడాను.
వాళ్ళు?
కానీ విషయం ఏంటంటే దాంట్లో సర్వెంట్ మెయిడ్స్గా పనిచేసే వాళ్ళు వచ్చారు,
60-40 60-40.
ఎగ్జాక్ట్
అవును,
ఈ పథకాలు పొందేవాళ్ళు ఉన్నారు. దాంట్లో ప్రతి నెల పెన్షన్ తీసుకునేవాళ్ళు, బయట ఊర్లో బ్రతుకుతూ వచ్చి పెన్షన్ తీసుకెళ్లే వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు దాంట్లో. అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు 15,000కి, 17,000కి, 20,000కి పనిచేసేటువంటి లబ్ధిదారు కుటుంబాల నుంచి కూడా వచ్చున్నారు.
సో బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు గంపగుత్తగా కేవలం కూటమి ఓటర్లే అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు అంటారు.
IT software వాళ్ళు కూడా వచ్చున్నారు.
ఖచ్చితంగా లేదు.
100కి 100%.
ఓకే, మస్తాన్ గారు వారి అబ్జర్వేషన్ కూడా చెప్తారు.
అంటే మురళి గారు
మస్తాన్ గారు మీ ప్రిడిక్షన్ ఏంటండి ఇక్కడ, ఎస్పెషల్లీ బయట ఓటర్ల విషయంలో?
నేను కూడా విజయబాబు గారిలాగా 10 లక్షలు 10 లక్షలు 10 లక్షల మంది అనేటువంటి ప్రచారానికి గురైనటువంటి వ్యక్తినే. ఒకరోజు ఒక పెద్ద మనిషి దగ్గర కూర్చొని 10 లక్షల మంది వెళ్ళుంటారులేండి అన్నప్పుడు, అసలు 10 లక్షల మంది వెళ్ళాలంటే ఎన్ని కార్లు కావాలి, ఎన్ని ట్రైన్లు కావాలి, ఎన్ని బస్సులు కావాలని లెక్కలేస్తే కళ్ళు బయర్లుగా మీరు ఒకసారిగా, అరే ఇది మనం చాలా అసలు
ఎగ్జాక్ట్. ఇన్ని ప్రత్యేక రైళ్లు కావాలి.
చెప్పండి, ఆ బయర్లు కమ్మిన సమాచారం, తెలుసుకున్న సమాచారం చెప్పండి.
మనం వాస్తవానికి చాలా దూరంలో ఉన్నాం
ఎందుకంటే జనాలు కూడా పటాపంచలు చేయాలి. అటువంటి అపోహలు ఉన్న వాళ్ళందరికీ పటాపంచలు చేస్తే బెటర్. మీరు తెలుసుకున్న విషయం చెప్పండి, ఎక్సైటెడ్గా ఉంది అది కూడా వినటానికి.
సార్. 1,00,000 మంది కారుల్లో వెళ్ళాలంటే 25,000 కార్లు ప్రయాణం చేయాలి సార్. సార్ 25,000 కార్లలో 1 లక్ష మందిని హైదరాబాద్ నుండి గుంటూరుకో ఇంకో ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి తీసుకురావాలంటే 25,000 కార్లు,
వెళ్ళారు టోల్ గేట్ ఆల్మోస్ట్ 35,000 క్రాస్ అయినట్టుంది పర్ డే.
34,300 లిస్ట్ వచ్చింది. ఏంటి లారీలు, బస్సులు, ఆటోలు అన్నీ పెద్ద మల్టీ యాక్సిల్ వెహికల్స్, కార్ అన్నీ కలిపితే
అంటే న్యాచురల్గా సంక్రాంతికి వెళ్ళేదానికంటే ఒక 10,000 వెహికల్స్ ఎక్స్ట్రా వెళ్ళినాయి అనేది ఒక లెక్క. సంక్రాంతి అప్పుడు ఎక్కువ మంది ఊళ్ళకి వెళ్తుంటారు కదా హైదరాబాద్ నుంచి, అలా
కాదండి, అబద్ధం అండి అది. సంక్రాంతి
లేదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు రజనీ గారు, కరెక్ట్ కాదు.
కంటే చాలా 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 తక్కువ అండి.
కాదా?
నేను కూడా అదే చూశాను.
కావాలంటే మీరు మళ్ళీ ఇంకా టైం ఉంది కాబట్టి రేపు కూడా తెప్పించండి, డిబేట్ చేయొచ్చు, అది కరెక్ట్.
కరెక్ట్ కాదు. సంక్రాంతి
మీరు చెప్పే సంక్రాంతి కన్నా ఎక్కువ కాదు,
ఎక్కువ కాదా? Okay okay.
కంటే ఎక్కువ కాదు రజనీకాంత్ గారు, సంక్రాంతి కంటే చాలా తక్కువ, చాలా తక్కువ సార్.
కాదు కాదు.
మొత్తం బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, పూణే వంటి అన్ని నగరాల నుండి ఆ 3 రోజులు అండి, ఒక రోజు కూడా కాదు, ఆ 3 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించినటువంటి వాళ్ళు ఈ ఎన్నికల కారణంగా మ్యాక్సిమం 3,40,000 అండి. అంతకుమించి ఒక ఓటు కూడా ఉండేదానికి అవకాశం లేదు.